హక్కుల సాధన కోసం స్పెషల్ డిఎస్సి పెట్టాలని, బ్యాక్లాగ్ పోస్టులు పెట్టాలని, జీవో నంబర్ 3ను 29 శాఖలలో ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులతోటే, నిరుద్యోగ గిరిజనులతోటే ఉద్యోగ భర్తీ చేయాలని, ఈ ఏజెన్సీ ప్రాంతంలో 317 జీవోను రద్దు చేయాలని, అన్ని డిమాండ్లతోటి ఏదైతే ఏజెన్సీ 27 నాడు డిమాండ్లతోటి ఏజెన్సీ బంద్ ఇచ్చిండ్రో ఆ బంద్కు మేము లంబాడి జేఏసీ నుండి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. ఈ బంద్లో అన్ని వర్గాల ప్రజలు, వాణిజ్య శాఖలు, తర్వాత విద్యా సంస్థలు, అన్ని శాఖల, అన్ని విద్యా సంస్థలు, తర్వాత అన్ని వర్గాల ప్రజలు సహకారం చేసేసి ఈ బంద్ను విజయవంతం చేయాలని, ప్రభుత్వం వెంటనే ఈ గిరిజన హక్కులను కాపాడాలని, ఎన్నో త్యాగాలు పోరాటాలతోటి వచ్చినటువంటి జీవోలను ఈ తెలంగాణ వచ్చిన తర్వాత గిరిజనులకు అన్యాయమే జరుగుతుంది. పోలవరంలో 3 లక్షల మంది ఆదివాసులను, ఏడు మండలాలను మింగేసి తెలంగాణ గిరిజన సవాళ్ళ పైన తెలంగాణ తెచ్చుకున్నాం. కానీ గిరిజన హక్కులు ఇక్కడ అమలు కావడం లేదు. కాబట్టి గతంలో అమలు కాలేదు, ఇప్పుడు కూడా ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గిరిజన హక్కులను కాపాడాలని, వెంటనే స్పెషల్ డిఎస్సి పెట్టాలని, ఇక్కడ ఉన్నటువంటి జీవో నంబర్ 3ను పునరుద్ధరించాలని మేము రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.